ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము. ఇప్పటికే అల్లు అర్జున్ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఇందులో చాలా కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం. ఎందుకంటే వారి కుటుంబ సభ్యులు తప్ప మిగిలినటువంటి వ్యక్తులను ఎవరిని కూడా లోపలికి అనుమతించనటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు వారి కుటుంబ సభ్యులు కూడా కొద్ది నిమిషాల క్రితమే మీడియాతో మాట్లాడడం జరిగింది. వారు కూడా చెప్తున్నటువంటి మాట, ఎవరు కూడా అల్లు అర్జున్ అభిమానులు బాధపడాల్సినటువంటి అవసరం లేదు, దీన్ని న్యాయ పోరాటం చేస్తాం ఈ కేసులు అనేటువంటి అంశాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కొద్ది నిమిషాల క్రితమే ఏబిఎన్తో మాట్లాడినటువంటి సందర్భం ఉంది. మనం విజువల్స్లో చూస్తున్నాము. ఇప్పటికే ఎవరైతే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయడం, మరోవైపు ఇదే ఎఫ్ఐఆర్లో అల్లు అర్జున్ కూడా నిందితుడిగా ఉన్నాడు కాబట్టి అతన్ని అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ప్రస్తుతం మీడియాతో కూడా మాట్లాడుతున్నటువంటి విజువల్ చూస్తున్నాం. ఇప్పటికే దిల్ రాజు మీడియాతో మాట్లాడుతున్నటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. మరోవైపు ఈ సంఘటనకు సంబంధించి అయితే మాత్రం పోలీసులతో కూడా సంప్రదించేటువంటి ప్రయత్నం చేస్తాము, దీన్ని న్యాయ పోరాటం కొనసాగిస్తామనేటువంటి అంశాన్ని కొద్ది నిమిషాల క్రితమే అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు వారి సమీప బంధువులు కూడా మాట్లాడినటువంటి అంశాన్ని మనం చూస్తున్నాం. మరి చూడాలి, అల్లు అర్జున్ వారి మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో చేరుకోవడం జరిగింది. అల్లు అరవింద్ కూడా చేరుకోవడం జరిగింది. ఎందుకంటే సంధ్యా థియేటర్ ఘటనను కొద్దిగా పోలీసులు చాలా సీరియస్గానే పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈ వ్యవహారం సీరియస్గా తీసుకున్న తర్వాత అల్లు అర్జున్ పికప్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లోనే అతను స్టేట్మెంట్ రికార్డ్ చేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ ఈ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత వెంటనే తెలంగాణ హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయాలంటూ కూడా తను పిటిషన్ దాఖలు చేశాడు. చాలా బెనిఫిట్ షోస్ తాను వెళ్ళానని, కానీ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం, తనకు ఆ ఘటనకు ఎలాంటి సంబంధం లేదు కాబట్టి నా పైన నమోదైనటువంటి కేసును కొట్టివేయాలనేటువంటి అంశాన్ని అల్లు అర్జున్ కూడా న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది.